Hi friends, welcome to Anilvlogs. నేను ఈరోజు వచ్చేసి శివవెంకటాపూర్ గ్రామంలో ఉన్న మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్ వస్తుంది. కంప్లీట్గా poltrifarm గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే నేను ముందుకు వచ్చిన. అంటే ఇక్కడ శివవెంకటాపూర్ గ్రామంలో ఉన్న రైతు దగ్గరికి, శ్రీధర్ అనే రైతు దగ్గరికి అయితే వచ్చేసిన. అసలు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి poltrifarm run చేస్తారో ఒక్కసారి తెలుసుకుందాం, వినండి. చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, ఏంది?
మేము వచ్చేసి 11 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. ఫస్ట్ ఒక ఫామ్ వేసుకున్నప్పుడు 2011లో వేసుకున్నాము. తర్వాత 5 ఇయర్స్ తర్వాత ఈ ఫామ్ వేసుకున్నాము, ఫామ్ ఏ, ఫామ్ బి.
ఓకే.
ఇప్పుడు అది వచ్చేసినాక ప్రాఫిట్ అనిపిస్తే మంచిగా ఉందంటే మళ్ళీ ఇది వేసుకున్నాం. స్టార్టింగ్లో డైరీ పెట్టినాము. డైరీలో కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉందని బీఆర్ఎల్ పెడితే వాళ్ళు మంత్లీ మంత్లీ ఉండు, 6 మంత్స్కి అట్లా వెళ్ళిపోవడు వచ్చుడు, వర్క్ సెట్ కాలే. సెట్ కాక మళ్ళీ అదంతా డైరీ వద్దనుకొని ఇది వేసుకున్నాం అన్నట్టు, ఫ్యామిలీ మెంబర్స్ మీద రన్ చేసుకుందామని ఇది వేసినాం.
ఓకే. ఓకే.
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. అంటే ఏంటంటే మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి రిజల్ట్ అనేది ఉంటుంది మనకు.
ఓకే.
ఏదో ఎప్పుడన్నా ఒకసారి వాతావరణ మార్పుల వల్ల సమ్మర్లో వైరస్లు వచ్చి ఏదో ఒకటి రెండు బ్యాచ్లు పోతే తప్పించి ఆల్మోస్ట్ ఇప్పుడు ఇయర్లీ సంవత్సరానికి మనం 6 బ్యాచ్లు దీకా తీస్తాము.
ఓకే.
మళ్ళీ ఒక 2 బ్యాచ్లు పోతుండొచ్చు, పోతాయి, ఖచ్చితంగా పోతాయి.
ఓకే.
అన్ని రిజల్ట్ రావాలి.